ఒరిస్సాలో ఘోర రైలు ప్రమాదం జరిగింది. జరిగిన నేపథ్యంలో అసలు విశాఖపట్నానికి ఎన్ని రైళ్లు రద్దయ్యాయి, అసలు ఎన్ని రైళ్లు దారి మళ్లించారని చెప్పి మనకి Visakha railway station superintendent Shravan Kumar ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఎన్ని ట్రైన్లు క్యాన్సిల్ అయ్యాయి, ఎన్ని ట్రైన్లు దారి మళ్లిస్తున్నారు?
ఇంతవరకు మాకు వచ్చిన trains cancellation fifteen trains cancel చేశారండి. ఎయిటీన్ ట్రైన్స్ డైవర్ట్ అయ్యాయి. సో నిన్న ఈ నైట్ జరిగిన తర్వాత నుంచి మధ్య ఆల్మోస్ట్ అన్ని ట్రైన్స్ డైవర్ట్ చేశారు. స్టార్ట్ అవ్వాల్సిన ట్రైన్స్ మాత్రం స్టార్ట్ చేయించలేదు. ఫ్రమ్ బెంగళూరు నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ట్రైన్స్ అన్ని స్టార్ట్ చేయించలేదు. సో మేబీ ఇంకా వన్ డే వరకు టైం పట్టచ్చు. వ్యాంగ రిజాల్వ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
సార్, ప్రమాదాల్లో మనకు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉండొచ్చండి?
ఉన్నారండి, చాలామంది ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి ఉంటున్నారు. కానీ ఎంతమంది ఎగ్జాక్ట్ మనకి నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఇంకా తెలియదు, అఫీషియల్ తెలియదు.
సార్, దానికి సంబంధించి ఏమైనా హెల్ప్ లైన్ ఏమైనా ఏర్పాటు చేసే పరిస్థితులు?
చేశారండి. నైట్ జరిగిన విత్ ఇన్ మినిట్స్లోనే మీకు డిఆర్ఎం గారు ఇన్వాల్వ్ అయ్యారు. హెల్ప్ లైన్స్ అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారండి, ఉన్నారు.
సార్, దీనికి సంబంధించి ఇంకా పూర్తి వివరాలు ఎప్పటికైనా వెలువడే అవకాశం ఉంది ఇంకా క్షతగాత్రులు?
మేబీ ఫోర్ టు ఫైవ్ hours పడుతుందండి. పడుతుంది.
సార్, ఈ హెల్ప్ లైన్ సంబంధించిన వివరాలు మాకేం తెలియజేస్తారా?
అది మన గేట్ వన్లో ఆల్రెడీ ప్లాట్ఫామ్ వన్లో అరేంజ్మెంట్ చేస్తున్నారండి. ఎవ్రీ స్టేట్లోని మేము మెయిన్ మేజర్ స్టేషన్ అన్నింటిలోనే హెల్ప్ లైన్ అరేంజ్మెంట్ చేశారు. రైల్వే తరపు నుంచి అన్ని అరేంజ్మెంట్ చేస్తున్నారు. ప్రాబ్లం
సార్, ఈ మధ్యకాలంలో రైల్వేలో ఎంత పెద్ద ప్రమాదం జరగడం అనేది చాలా ఆశ్చర్యార్థానికి గురి చేస్తుంది అందరికీ. మీరేమంటారు
నిజంగా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి, ఎప్పుడు ఇలా జరగలేదు. దట్టు రెండు కోచింగ్ కోచింగ్ ట్రైన్స్ ఇన్వాల్వ్ ఉన్నది ఫస్ట్ టైం జరగడం నిజంగా బ్యాడ్ లక్ చెప్పాలి.
సార్? ఇప్పుడు ఆల్రెడీ మనకు ట్రైన్ క్యాన్సిల్ అవుతున్నాయి అన్నారు కదా, దారి మళ్లింపు. ఇప్పుడు ప్రయాణికులు ఆల్రెడీ ఇవాళ వెళ్ళి ప్రయాణికులకి ఏం ఏంటి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
వాళ్ళకి టువర్డ్స్ హౌరా వెళ్ళడం అయితే ట్రైన్స్ ఏవీ లేవండి. సో అప్ టు కటక్ వరకు వెళ్ళి కటక్ నుంచి డైవర్ట్ చేసి పంపిస్తున్నారు. సో అప్ టు కటక్ వరకు ప్రాబ్లం ట్రావెల్ చేయొచ్చు. కొన్ని ట్రైన్స్ కొన్ని ట్రైన్స్ వయా విజయనగరం, రాయగడ తీసుకెళ్ళి అలా డైవర్ట్ చేసి తీసుకొస్తున్నారు. సో వాళ్ళకి హౌరా వెళ్ళాలి అని మాత్రం కటక్ నుంచి బై రోడ్ వెళ్ళాల్సిందే.
అంటే రెండు వందల ముప్పై మూడు మంది చనిపోయారు క్షతగాత్రులు అన్నారు, ఇంకా పెరిగే అవకాశం ఉందన్నారు కదా, మీరు అంటే మీకు ఎలాంటి సమాచారం అయితే ఉందా సార్?
మాకు సమాచారం లేదు, మీలాగా నేను వినడం మాత్రమే. సో మేబీ పెరిగే ఛాన్స్ అయితే ఉన్నది.
Okay, ఇది ఇక్కడ పరిస్థితి.
Thank you.
సూపరింటెండెంట్ శ్రావణ్ కుమార్ మనకు చెప్తున్నారు. కొన్ని ట్రైన్లు అయితే దారి మళ్లింపు చేశారు. దగ్గర దగ్గర పదిహేను ట్రైన్లు అయితే మటు క్యాన్సిల్ చేయడం అయితే జరిగింది. ప్రస్తుతం అధికారుల నుంచి ఇంకా సమాచారం అయితే రావాల్సి ఉంది. దీనికి సంబంధించి ఈ ప్రయాణికుల్లో గందరగోళం అయితే నెలకొంది. దీనికి సంబంధించి గేట్ వన్ రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నదా ఒక కౌంటర్లో అయితే customer care next help line అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ప్రస్తుతం రెండు వందల ముప్పై మూడు మంది అయితే క్షతగాత్రులు మృతదేహాలు బయటపడ్డాయి. ఇంకా అనేక మంది ఈ బయటపడాల్సి ఉంది. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అనేక మంది ప్రయాణికులు ఉన్నారని చెప్పి మన విశాఖపట్నం స్టేషన్ సూపరింటెండెంట్ శ్రావణ్ కుమార్ అంటున్నారు. అసలు ఇంకా తెలియాల్సి ఉంది అసలు ఎంతెంతమంది ఉన్నారు, ముఖ్యంగా మన తెలుగు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎంతమంది ఉన్నారు ఏంటనేది మరికొద్ది సేపట్లో డీటెయిల్ రిపోర్ట్ అయితే వస్తుంది. అది మీకు తప్పకుండా ఇస్తాం. మరికొద్ది సేపట్లో D R M Waltair division D R M Anup Kumar Satpathy ఆర్టీవీతో ప్రత్యేకంగా మాట్లాడే ఏర్పాట్లు అయితే చేస్తున్నాం. మరిన్ని వివరాలు కాసేపులో అందజేస్తామని తెలియజేస్తున్నాం. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ అజయ్తో Sivaramakrishna, R T V, Visakha railway station నుంచి.